Hello friends, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా మసాలా కర్రీ అండి. టమాటా కొత్తిమీర కర్రీ చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాత్ర పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా తీసుకుని కడుక్కుని అలా వేసుకోండి. అవి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ అండి, ఇవి సన్నగా నిలువుగా కట్ చేసుకుని అలా వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్లో కలిసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కేజీ టమాటాలు చూపిస్తున్నానండి నేను. వాటిని సన్నగా కట్ చేసుకుని ఇవి కూడా ఆనియన్స్లో వేసేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసామంటే ఆనియన్స్లో నుండి వాటర్ బాగా వచ్చి చక్కగా మగ్గిపోతాయి, ఫాస్ట్గా మగ్గుతాయండి. అలా మగ్గుతున్నాయి కదా, చాలా వరకు మగ్గిపోయినాయి కదా. ఈ స్టేజ్లో ఈ టైంలో మనం కొన్ని కొత్తిమీర రెబ్బలు తీసుకుని కట్ చేసుకుని కడుక్కుని బాగా వాటిని కూడా ఆ టమాటాలో వేసుకుని ఈ టైంలోనే చక్కగా టమాటాలతో పాటు వాటిని కూడా ఉడికించుకోవాలండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ బాగా టమాటాలకి పట్టి చాలా చాలా బాగుంటుంది కర్రీ. తర్వాత 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. పులుపు కూర కదా ఇది, టమాటా అంటే పుల్లగా అనిపిస్తుంది కదా, కొంచెం కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, అందుకే 2 టేబుల్ స్పూన్లు చూపించాను. అలా మగ్గిన తర్వాత కారం కూడా బాగా కలిసిన తర్వాత ఒక పావు లీటర్ వాటర్ పోసుకుని బాగా ఉడికించుకుందామండి. ఆల్రెడీ ఉడికిపోయిన టమాటాసే కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, కుక్ అయిపోతుంది కర్రీ. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది కసూరి మేతి అండి. కసూరి మేతి అంటే పుల్లటి కూరలకు చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఉంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలా వేసాం కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని అవి కూడా కర్రీ బాగా కర్రీలో కలిసే వరకు అలా కలుపుకోవాలండి. చాలా చాలా మగ్గింది, చాలా ఈజీ అండ్ టేస్టీ కర్రీ అండి ఇది. వెజిటేరియన్కి మాత్రం చాలా చాలా ఇష్టపడతారు. ఈ కర్రీ చేసుకుంటే చాలా చాలా నచ్చుతుందండి. ఇది చపాతీలకు కానీ అలాగే రైస్కి కానీ చాలా చాలా బాగుంటుంది టమాటా కొత్తిమీర కర్రీ. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా మీ సపోర్ట్ నాకు ఇస్తే ఇలా కొత్త కొత్త రెసిపీస్తో రోజు మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చాలా ఈజీ కర్రీస్ చూపిస్తున్నాను కదా నేను. మీరు కూడా వంటరాని వాళ్ళు, పిల్లలు కూడా చాలా చాలా ఈజీగా ఇలా వీడియో చూసి చేసేసుకోవచ్చండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.